అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా 8వ భాగం. రచయిత తనూష రెడ్డి గారు. దేవ్ అసహనంగా తన గదికి వెళ్ళబోతుంటే ఆపిన హరిచంద్ర గారు మెట్లిలా ఎక్కుంటూ వెళ్తావురా, కిందే అమ్మాయి గదిలో ఉండని గట్టిగా చెప్తారు. దేవ్ లోపలికి వెళ్తే అంశు ఆకలిగా ఉంది, ఈడియన్ క్విక్ అయ్యేలా చేసుకొనిరా అని అంటే సరే దేవ్ అని కిచెన్లోకి పరుగున వెళ్తుంది అంశిక. దేవ్ ఎంత తాగినా నీ బాడీ మీద కంట్రోల్ తప్పవు, తాగుడు నీకు కొత్త కాదు, అలాంటిది యాక్సిడెంట్ అవ్వడం అనుమానంగా ఉందని అంటారు హరిచంద్ర గారు. తాతయ్య you are correct, ఈ యాక్సిడెంట్ వాంటెడ్గానే జరిగింది, ఎవరో చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని అంటాడు దేవ్ కోపంగా పిడికిలు బిగించి. అంటే దేవ్ అని హరిచంద్ర గారు అనుమానంగా అంటే జనార్దన్ చౌదరి అని దవడలు నొక్కి పెడుతూ అంటాడు దేవ్. హరిచంద్ర గారికి కొత్త భయం స్టార్ట్ అయితే ఇంత జరిగినా వాడికి బుద్ధి రాలేదా, చిచ్చి కన్న కొడుకు లాంటి నీ మీద పగబట్టడం ఏంటి, ఇప్పుడే కమిషనర్కు కాల్ చేసి వాడు ఎక్కడ దాక్కున్నా లాక్కుని వెళ్ళి జైల్లో పడేయమని చెప్తానని అంటారు హరిచంద్ర గారు. వద్దు తాతయ్య, let's see అతని నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం, మీరు తొందరపడవద్దు, మీ కొడుకుని జాగ్రత్తగా ఉండమని చెప్పండి అని అంటాడు దేవ్. ఆ మాటే నువ్వే నీ నోటితో చెప్తే వాడు చాలా ఆనందపడతాడు కదా దేవ్. తాతయ్య అని కోపంగా ఏదో అనబోయిన దేవ్ని వస్తున్న అంశికను ఆపి చూసి సైలెంట్ అవుతాడు. తాతయ్య మీ కాఫీ, దేవ్ నీకు వెజ్ సూప్ అని అంటూ పక్కనే కూర్చొని స్పూన్తో చల్లార్చి మెల్లిగా తాకిస్తుంది అంశిక. ఇద్దరిని ముచ్చటగా చూసిన హరిచంద్ర గారు బయటికి నడిస్తే దేవుకు తాగించి హాస్పిటల్లో ఏవి ఎప్పుడు వాడాలో చెప్పడం వల్ల టాబ్లెట్స్ తీసి చేతికిస్తుంది అంశు. సైలెంట్గా వేసుకున్నాడు దేవ్. రెస్ట్ తీసుకో దేవ్, నేను తర్వాత వస్తానని అంశిక పైకి లేస్తుంటే నువ్వు ఇప్పుడు దొబ్బాల్సిన పనులు ఏమున్నాయే, మూసుకొని డోర్ వేయి అని అంటాడు దేవ్. ఏ ఎందుకు అని అంశిక అనుమానంగా అంటే నేనున్న ఈ సిచ్యువేషన్కు నువ్వు ఈ క్వశ్చన్ అడగకూడదు, క్లోజ్ the door అని దేవ్ అంటే మౌనంగా వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది అంశిక. గుడ్, ఇప్పుడు దగ్గరికి రా భయంగా దేవ్కు ఎదురుగా బెడ్ ఎడ్జ్ దగ్గర ఉన్న అంశిక నిలబడితే అంశు చేయి పట్టుకొని లాగిన దేవ్ బెడ్ మీద కుదేసి పడుకోవే అంటాడు. అని స్ట్రైట్గా ఊపిరి బిగపట్టి అంశిక పడుకుంటే దేవ్ బాగున్న చేత్తో అంశు నడుము చుట్టుకొని గుండెల్లో మొహం దాచుకుంటాడు. అంశికకు గుండె దడ పెరుగుతుంది కానీ కళ్ళు మూసుకున్న దేవుని చూసి ఊపిరి తీసుకొని దేవ్ తల నిమురుతుంది. దేవు పెదల్లో నవ్వు పూస్తే నిద్రలోకి జారుకుంటాడు. గంటైనా లేవని దేవుకు అంశికకు బ్యాక్ పెయిన్ ఓ రేంజ్లో గుంజితే దేవు తల తీసుకుని బెడ్ మీదకి అడ్జస్ట్ చేసి నడుమును సాగదీస్తుంది. అమ్మయ్య అని కష్టంగా నడుచుకుంటూ హాల్లోకి వెళ్తే కమలమ్మ చూసి ఏమైందమ్మా అని అడుగుతుంది. ఏం లేదు కమలమ్మ, ఈ రోజుకు నువ్వే లంచ్ వండేయ్ అని సోఫాలో కూర్చుంటుంది. సరేమ్మా మీరు విశ్రాంతి తీసుకోండి అని కమలమ్మ కిచెన్లోకి వెళ్తుంటే కమలమ్మ తాతయ్య గారు వెళ్ళిపోయారా అని అడుగుతుంది అంశిక. అవునమ్మా, పెద్దయ్య గారు మీకు చెప్పమన్నారు, ఆఫీసుకి కూడా రావద్దన్నారమ్మా అని అంటుంది కమలమ్మ. సరే వెళ్ళు, అని సోఫాలో వెనక్కి వాలి బండ వెధవ ఇంత బరువున్నాడేంటని మనసులో అనుకుంటుంది అన్షు. నెక్స్ట్ డే దేవ్ కోసం కాఫీ తీసుకొని వస్తుంది అన్షిక. దేవ్ కాఫీ తాగితే ఖాళీ కప్ తీసుకొని ఫ్రెష్ అయ్యి రా అని అన్షిక అంటే ఆగవే అని అంటాడు దేవ్. ఏమైంది దేవ్, ఏమైనా కావాలా? క్లారిటీ కావాలి పాప. ఏం క్లారిటీ దేవ్? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా? ప్రేమిస్తున్నాను, నాకంటే ఎక్కువగా. ఎందుకు నీకు ఈ అనుమానం వచ్చిందని అడుగుతుంది అన్షిక. ప్రేమించిన వాడు కాళ్ళు చెయ్యి కదపలేక ఇలా బెడ్ మీద పడుంటే అలా ఎలా వదిలేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది నీకు అని డ్రమాటిక్గా అడుగుతాడు దేవ్. సారీ, ఎప్పుడు నేనేం చేయాలని క్యూట్గా అడుగుతుంది అన్షిక. నాకు లాలపోయించాలి పద అని స్టిక్ పట్టుకొని పైకి లేస్తాడు దేవ్. నేనా? నువ్వే రావే, కాలు నొప్పిగా ఉందని దేవ్ అంటే దగ్గరికి వెళ్ళి దేవ్ నడుం చుట్టూ చెయ్యేసి సపోర్టుగా పట్టుకుంది అన్షిక. భుజం మీద చెయ్యేసి ముందుకు నడుస్తున్న దేవ్ పెదాలు సాగితే వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసిన అన్షిక స్టూల్ మీద దేవ్ కూర్చున్నాక బిడియంగా దేవ్ షర్ట్ బటన్స్ విప్పుతుంది. దేవ్ చూస్తూ ఈ వణుకుడు ఏంటని అడుగుతాడు. ఏం లేదని కంగారుగా చెప్పి ప్యాంట్ వైపు చూస్తే తనే బటన్ విప్పి కళ్ళు మూసుకున్న అన్షికను చూస్తాడు. అయ్యిందా దేవ్? ఎలా విప్పాలే, నా కాలు బాలేదు కనిపించడం లేదా అని దేవ్ అసహనంగా అనేసరికి సారీ సారీ దేవ్ అని కళ్ళు మూసుకునే దేవ్ గట్టిగా వాటంగా ఉన్న తొడలను తాకుతుంది అన్షిక. కోమలమైన చేతులను ఫీల్ అయిన దేవ్ ఏయ్ ఏం చేస్తున్నావే, ముందు కళ్ళు తెరువు అని అంటాడు దేవ్. ఊహు అని తల అడ్డంగా ఊపుతుంది అన్షిక. తెరవకపోతే నువ్వు ఊహించనిది జరుగుతుందని దేవ్ బేస్ వాయిస్తో అంటే చిన్నగా కళ్ళు తెరుస్తుంది. కండలు తిరిగిన దేహం మెరుస్తూ ఉంటే బ్లాక్ బాక్సర్లో ఉన్న దేవుని చూసి గుటకలు మింగుతుంది అన్షిక. ఏంటా చూపని దేవ్ కసిరితే ఏమీ లేదని తల అడ్డంగా ఊపిన అన్షిక తలకు షవర్ క్యాప్ వేసి కాళ్ళు చేయి కూడా తడవకుండా స్నానం చేయిస్తుంది అన్షిక. వణుకుతున్న చేత్తో దేవ్ ఛాతీ సున్నితంగా అన్షిక రుద్దుతుంటే దేవ్ చూపు మాత్రం అన్షిక వంగడం వల్ల కనిపిస్తున్న ఆమె హిమశిఖరాల మీదే ఉంది. నీటి బొట్టు జారుతూ గుండెల మధ్యలో కింకిపోతే దేవ్ ఉఫ్ అని దీన్ని ఆడుకోవాలని ప్రేమ పిచ్చి పోగొట్టాలని నేను చూస్తుంటే ఇది నాతోనే కబడ్డీ ఆడుతుందని మనసులో అనుకుంటాడు దేవ్. అతన్ని చూడని అన్షిక టవల్ తీసుకుని అయిపోయిందని చేతికిస్తుంది. చూపులు తిప్పి ఇంక పో, ఇక్కడే ఉంటే నాకు హీట్ పుడుతోందని అంటాడు. అతని మాటలు అర్థం కాకపోతే సరే అని బుద్ధిగా వెళ్ళిపోతుంది. మిగిలిన స్నానం తనే చేసిన దేవ్ స్టిక్ సాయంతో బెడ్రూమ్కి వచ్చి ట్రాక్ వేసుకుని షర్ట్ వేసుకుంటుంటే బ్రేక్ఫాస్ట్ తీసుకుని వచ్చిన అన్షిక దేవ్ చెయ్యి కదిలించుకు నేను బటన్స్ పెడతా అని అంటుంది. ముందుకు వంగి అన్షు బటన్స్ని పెడుతూ ఉంటే బ్రేక్ఫాస్ట్ తీసుకుని వచ్చిన అన్షిక దేవ్ చెయ్యి కదిలించకు నేను బటన్స్ పెడతానని పెడుతుంది. ముందుకు వంగి అన్షు బటన్స్ పెడుతుంటే మేడం గారు ఆఫీస్కి వెళ్ళలేదని అన్షు మొహం మీద పడుతున్న ముంగుర్లని చెవి వెనక్కి సర్దుతూ అడుగుతాడు దేవ్. నువ్వు ఇలా ఉంటే వదిలేసి ఎలా వెళ్తానని అనుకున్నావు దేవ్?
చా, మేడం గారికి నా మాట ఎక్కదు కదా అని దేవ్ అంటే అంశు గుర్రుగా చూస్తూ తిను అని నోట్లో కురుకుతుంది. Anshu, can I say something? నన్ను తప్ప ఈ ప్రపంచంలో నువ్వెవరిని లవ్ చేసినా నీ ప్రేమకు ఫిదా అయిపోయి నెత్తిన పెట్టుకునేవాడు. Bad luck you choose me అని అంటాడు దేవ్. అంశిక బాధగా చూస్తూ నువ్వు ఫిదా అవ్వకపోయినా పర్లేదు, నా ప్రేమ నీకు తెలుస్తోంది, అది చాలు నాకు దేవ్ అని బాధగా చెప్పి టాబ్లెట్స్ వేసుకుని పడుకో అని డోర్ వేసి బయటకు వచ్చేస్తుంది. రోజులు గడిచి దేవ్ కోలుకుంటుంటే దేవ్కు అంశు ప్రెజెన్స్ బాగా అలవాటవుతుంది. ఎంతలా అంటే అంశు చేతి ముద్ర తినడం నుంచి రాత్రి ఆమె గుండె చప్పుడు వింటూ పడుకోవడం వరకు. దేవ్ కోలుకున్నాడని తెలిసి అంశిక ఆఫీస్కి వెళ్ళిపోతుంది. చైర్మన్ క్యాబిన్స్లో సైన్స్ తీసుకుంటున్న అంశికకు డోర్ తెరుచుకుని కోపంగా ఒకరు రావడంతో హరిచంద్ర గారు కోపంగా చైర్ నుండి లేచి నీకు ఇక్కడేం పనిరా అని కోపంగా అంటారు. నీతోనే పని మిస్టర్ హరిచంద్ర చౌదరి అని చైర్లో కూర్చుంటాడు అతను. అంశు అర్థం కాక చూస్తుంటే హరిచంద్ర గారు కోపంగా అతని ముందుకొచ్చి ఎందుకు వచ్చావని అడుగుతారు. సింపుల్, ఆస్తి ఇస్తే చక్కగా నా దారిలోనే నేను వెళ్ళిపోతానని అంటాడు. ఒక్క రూపాయి కూడా ఇవ్వను, అంతా మా మనవడి సొత్తు, వెళ్ళు, లేకపోతే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తానని హరిచంద్ర గారు అంటే కోపంగా చైర్ నుంచి పైకి లేచి ఏ ముసలోడా, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, నాకు ఈ ఆస్తిలో భాగముంది, నేను కూడా నీకు పుట్టినవాడిని కదా అని అతను అంటే దేవ్ చెప్పిన గోవర్ధన్ చౌదరి అతని అని అంటాడు. దంచికకు తల తిరిగిపోతే నీకు ఇవ్వాల్సింది ఎప్పుడో ఇచ్చేశాను, నువ్వు నీ చెడు వ్యసనాలతో నిలబెట్టుకోలేదు, ఇంకేం లేదు ఇవ్వడానికి, పోరా బయటికి అని కోపంగా అంటారు హరిచంద్ర గారు. కోపంగా గోవర్ధన్ హరిచంద్ర గారిని వెనక్కి నెడతాడు. తాతయ్య అని అంశుకు ముందుకు అడిగేస్తే ఎవరివే నువ్వు, నా అబ్బను సొంత మనవరాలిలా తాతయ్య అని పిలుస్తున్నావని అంశుని హీనంగా చూస్తూ ఓ గుర్తొచ్చింది, ఆ దేవుగాడు ఉంచుకున్న దాని కదూ, మర్చిపోయానని అంటాడు గోవర్ధన్ పొగరుగా. కోపంగా చూసిన అంశు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడడం నేర్చుకోండి, లేకపోతే పెద్దవారని కూడా చూడకుండా చేత్తో సమాధానం చెప్పాల్సి ఉంటుందని తగ్గకుండా అని అంశు కింద పడిన హరిచంద్ర దగ్గరికి వెళ్ళి తాతయ్య లేవండని వాటర్ గ్లాస్ తీసుకొని తాగిస్తుంది. ఏం కూసావే అని తాగి ఆఫీస్కి వచ్చిన గోవర్ధన్ అంశిక జుట్టు పట్టుకోబోతాడు కోపంగా. కానీ ఆ చెయ్యి అలాగే వెనక్కి మడచబడి విరుగుతుంది. మెరుపులా అక్కడికి వచ్చిన దేవ్ అంశుని తాకే అవకాశం ఇవ్వకుండా గోవర్ధన్ చేయి వెనక్కి మడుస్తాడు కోపంగా. గోవర్ధన్ తాకిన మత్తు ఎగిరిపోయి నొప్పులు తట్టుకోలేక అరుస్తాడు. చేతిని విరిచేస్తూనే ఏం కూసావు, అది ఇదని మాట్లాడితే నాలుగు కోస్తాను, ఇది నా ఆఫీస్, ముందు ఇక్కడి నుంచి దుబ్బేయ్, లేకపోతే నీ ప్రాణం నా కాలి కింద నలుగుతూ పోతుందని పొగరుగా అంటాడు దేవ్. ఆ అని నొప్పికి తట్టుకోలేక అరుస్తూనే పోతాను, ఆస్తిలో భాగం నా అబ్బను నాకు ఇవ్వమని చెప్పు, జన్మలో నా మొహం నీకు చూపించనని అంటాడు గోవర్ధన్. విసురుగా తీసేసిన దేవ్ అబ్బనా, మా నానమ్మకు నువ్వు పుట్టావెంట్రా అలా పిలవడానికి, సక్రమ సంతానానికి అక్రమ సంతానానికి తేడా ఉంటుందని దేవ్ అంటాడు కోపంగా బుసలు కొడుతూ చూస్తున్న గోవర్ధని చూసి హరిచంద్ర గారు దేవ్ ఆవేశం తెలిసి పైకి లేచి దేవ్ నువ్వాగు అని గోవర్ధన్ ముందు నిలబడి నువ్వు వాడి ప్రాణం తీయాలని చూసినా వాడు ఇంకా నిన్ను ప్రాణాలతో ఎందుకు వదిలేశాడో తెలుసా, నా మొహం చూసి నువ్వు ఇంకా ఊపిరి తీసుకుంటున్నావు. మీ అమ్మ మోసం చేసి నన్ను వశపరుచుకొని నిన్ను కన్నది. నేను నిన్ను ఆదరించి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలని చాలా వరకే సాయం చేశాను. కానీ నువ్వు నీ చెడు అలవాట్లకు బానిసై నీకిచ్చిన ఆస్తిని డబ్బుని విచ్చలవిడితనంగా ఖర్చు చేశావు. ఇంకా ఇవ్వడానికి ఏం లేదు. ఇంకోసారి ఈ ఆఫీస్ దరిదాపుల్లో కనిపించినా నిన్ను జైల్లో జీవితం అంతా మగ్గేలా చేయగలను పోరా అని అంటారు ఆవేశంగా హరిచంద్ర గారు. అంశిక జరిగేది బొమ్మలా చూస్తోంది అంతే. నోట్లో నుంచి మాట రావడం లేదు. అతను దేవుని చంపాలని చూడటం ఏంటని ఆలోచనలో పడితే are you okay తాతయ్య అని అడుగుతాడు దేవ్. నాకేం కాలేదు దేవ్. అమ్మాయినే వాడు కూతురు వయసు అని కూడా చూడకుండా నీచంగా మాట్లాడాడు. బాధపడుతోంది. ఇంటికి తీసుకుని వెళ్ళు అని అంటారు హరిచంద్ర గారు. అంశికను చూసిన దేవ్కు చిన్నపుచ్చుకున్న మొహంతో తననే చూస్తూ ఉంటే టేక్ కేర్ తాతయ్య అని చెప్పి అంశు చేయి పట్టుకుని స్టాఫ్ అంతా చూస్తుండగానే లాక్కొని కార్ దగ్గర తీసుకుని వెళ్ళిపోతాడు దేవ్. అవమాన భారంతో రగిలిపోతూ ఇంటికొచ్చిన గోవర్ధన్ను కొడుకు నితీష్, నాన్న ఏంటి ఏమైందని అడుగుతాడు. ఆ దేవ్ ఒక మిడిల్ క్లాస్ దాని ముందు నన్ను అవమానించాడు నితీష్. ఆస్తి కావాలని అడిగితే ఆ ముసలోడిని జైల్లో పెట్టిస్తానని మిగులుతున్నాడు అని ఆవేశంగా అంటాడు గోవర్ధన్. మీరు కోరుకున్న జరగాలంటే ఈ దారిలో వెళ్ళకూడదు నాన్న, నేను సాధిస్తాను, కానీ కొన్ని రోజులు నువ్వు నాకు దూరంగా ఉండాలి. నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి. ఈసారి నా అన్నగాడి ప్రాణం నేను గాల్లో కలిపేస్తానని కోపంగా అంటాడు నితీష్. దేవ్ వెంట మౌనంగా అడుగులు వేస్తోంది అంశిక. కార్ డోర్ ఓపెన్ చేస్తే కూర్చుంటుంది. కార్ స్టార్ట్ చేసి ముందుకు దూకించిన దేవ్ అంశు వైపు చూస్తూ వాడు అన్న మాటలో ఫీల్ అయ్యావా అని అడుగుతాడు దేవ్. ఎందుకు ఫీల్ అవడం దేవ్, నీతో వచ్చే రోజే నాకు తెలుసు పెళ్ళవకుండానే నాకు ఒక అబ్బాయితో కలిసి ఉంటే ఇంతకంటే దారుణమైన మాటలు అంటారని అని స్థిరంగా అంటుంది అంశిక. చూడ్డానికి తిక్కమాలోకంలాగా కనిపిస్తావు కానీ నీలో కూడా మ్యాటర్ ఉంది పాప అని స్టీరింగ్ని తిప్పుతాడు దేవ్. అంశిక అడగాల వద్దా అని కాసేపు ఆలోచించి, దేవ్ అతని తాతయ్య గారి కొడుకు అవుతాడా? నేను చంపాలని చూస్తున్నారా అని అడుగుతున్న ఆశ్చర్యంగా చూస్తూ అంశు వైపు చూస్తూ, వాడి తల్లి ఆఫీస్లో తాతయ్యకు పర్సనల్ సెక్రటరీగా పనిచేసేది. తాతయ్య ఆస్తి మీద ఎప్పుడూ కన్నుండేది. కానీ ఆలోపే తాతయ్య పెళ్ళవడం జరిగితే ఆవిడ ప్రేమ పంతంలా మారి ఆఫీస్ పని మీద ఊటీకి వెళ్ళినప్పుడు మత్తుమందు కూల్ డ్రింక్లో కలిపి తాతయ్యని లొంగి తీసుకుంది. తాతయ్యగా తెలియక ఒక ఆడపిల్ల జీవితం నా వల్ల నాశనం అయిందని కొంత డబ్బునిచ్చారు. అంతటితో ఆగలేదు. అనుకోకుండా ఆవిడ ప్రెగ్నెంట్ అవ్వడం, వీడు పుట్టడం జరిగితే తాతయ్య నిలదీసింది. అప్పటికే ఆయనకు ఒక కొడుకున్నాడు. మా నాన్నమ్మకు విషయం తెలిస్తే తనని కొడుకుని ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతుందోనని అన్న భయంతో ఆవిడ అడిగినంత ఇవ్వడానికి సిద్ధమైపోయారు. వాడి చదువు బాధ్యత తాతయ్యనే చూసుకున్నారు. ఆస్తిలో 20% ఇచ్చారు. అడిగినప్పుడు డబ్బు సాయం కూడా చేశారు. కానీ మొత్తం ఆస్తి కొట్టేయాలన్నది వాడి ప్లాన్. అందుకు నేను అడ్డు. నన్ను తప్పించి వాడి కొడుక్కి ఈ ఆస్తి చెందేలా చేయాలని చూస్తున్నాడని కూల్గా చెప్తాడు దేవ్. చిచ్చి, ఇంత నీచంగా ఎలా ఉంటారు దేవ్? ఆశకు కూడా హద్దుండాలి. అతన్ని తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది. ఆస్తి కోసం ఇంతకు దిగజారిపోవాలా? వావి వరసలు లేని వెధవ. నువ్వు జాగ్రత్తగా ఉండు దేవ్ అని అంటుంది అంశిక. ఎందుకు? ఎందుకని అంత కూల్గా అంటావేంటి? వాడు మంచివాడు కాదు కదా, పైగా నిన్ను చంపాలని చూస్తున్నాడు. అందుకే జాగ్రత్తగా ఉండు. బైక్లో అస్సలు వెళ్ళకు, కారులోనే వెళ్ళు. అది కూడా సెల్ఫ్ డ్రైవింగ్ వద్దు, డ్రైవర్ని తీసుకుని వెళ్ళని అంటుంది అంశిక తన కాటుక కళ్ళని పెద్దవి చేసి.
అంశిక మొహంలో దిగులను చూస్తూ ఇంకా అని అంటాడు దేవ్. ఇంకా నువ్వు ఎందుకు చేతుకున్న బ్యాగ్ తీసేసావు, అప్పుడే చేసి సెట్ అయిందా అని సింగిల్ హ్యాండ్తో డ్రైవ్ చేస్తున్న దేవుని చూస్తూ అంటుంది అంశిక. తగిలింది చిన్న దెబ్బే, ఆ డాక్టరే పెద్ద చేసి మీకు చెప్పాడు, I'm fine now అని అంటాడు దేవ్. ముండోడు చెప్పిన మాట అస్సలు వినడని ఇల్లు రావడంతో కారు దిగి లోపలికి నడుస్తుంది అంశిక. సీట్లోనే మర్చిపోయిన అంశిక బ్యాగ్ను తీసుకుని లోపలికి వచ్చిన దేవ్ అంశిక గదిలోకి వెళ్తే చున్నీ బెడ్ మీద వేసి హెయిర్ ముడిపెట్టుకుంటూ కనిపిస్తుంది. తన బాడీ స్ట్రెచర్ను దేవ్ కోరికగా చూస్తూ ఉంటే వెనక్కి తిరిగిన అంశుకు దేవ్ కనిపిస్తే ఏం కావాలి దేవ్ అని పెరిగిన గుండె వేగానికి బెదురుతూ అడుగుతుంది అంశిక. నువ్వు కావాలి ఇస్తావా దేవ్ అని అంశిక భయంగా అంటే నువ్వు కావాలి ఇస్తావా అని దీర్ఘం తీసి అంటూ అంశు ముందుకు అడుగులేస్తే అంశిక భయంతో వెనక్కి వెనక్కి అడుగులేస్తూ గోడకు లాక్ అవుతుంది. సైడ్ స్మైల్ ఇచ్చిన దేవ్ అంశు చెవిలో సో హాట్ బేబీ అని అంటాడు. ఆ మాట ఎందుకన్నాడో అర్థం కాక తనని తాను చూసుకున్న అంశికకు చున్నీ లేక డీప్ నెక్ చుడిదార్కు దేవ్ సిగ్గు లేదు ఇలా చూడ్డానికి అని చేతులు అడ్డు పెట్టుకుంటుంది అంశిక. లేదు బెడ్ దగ్గరైతే అసలు లేదే, నువ్వు ఊ అను చాలు స్వర్గం చూపిస్తాను, అసలే నువ్వు ఎప్పుడు ఒప్పుకుంటావని వెయిటింగ్ ఇక్కడ అని అంటాడు దేవ్. ఎందుకంత వెయిట్ చేయడం, నేను కాకపోతే నీ నెంబర్ ఆఫ్ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా నీ కోరికలు తీర్చడానికి అని అంటుంది అంశిక. ఊహు వాళ్ళందరూ కలిసి నన్ను అట్రాక్ట్ చేయలేనిది నువ్వు ఒక్కదానివే నన్ను చాలా అట్రాక్ట్ చేస్తున్నావు తెలుసా నీకు, ఇలా నీ అందాలను చూసి చూపించకుండా స్వీట్ టార్చర్ చేస్తున్నావు అంశు, సే ఎస్ అని అంటాడు దేవ్. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు, లైఫ్ లాంగ్ నాతోనే ఉంటానని, ఇంకెవరిని చూడనని చెప్పు, అప్పుడే నేనే నీకు ఇవ్వాల్సింది ఇస్తాను అని నీ భార్యగా అని అంటుంది అంశిక. మళ్ళీ మొదటికే వచ్చావా అని దేవ్ దూరం జరిగితే దేవ్ చేతిని పట్టుకొని ఆపిన అంశిక ఈ ఫీలింగ్స్ నా మీద నీకు ఎన్ని రోజులుంటాయని అడుగుతుంది. What are you crazy Anshu, అదెలా చెప్పగలను, మన రిలేషన్ ఇంకా స్టార్ట్ అవ్వనే లేదని అంటాడు Dev. Maybe 1 or 2 months or 3 months అంతేనా అని అంశిక దేవ్ కళ్ళలోకి చూస్తూ అంటుంది. నువ్వు ఇలా కళ్ళలో కళ్ళు పెట్టి చూడకే బాబు, ఇంకా డిస్టర్బ్ అవుతానని అంటాడు దేవ్. అడిగిన దానికి ఆన్సర్ చేయి దేవ్, మేబీ అయితే అని దేవ్ అంటాడు. కానీ నాకు మాత్రం నీ మీదున్న ఫీలింగ్స్ లైఫ్ లాంగ్ ఉంటాయి దేవ్ అని అంశిక అంటుంది. అంశు తడిదేరిన కళ్ళను చూస్తూ Anshu why you can't understand, ఈ ప్రేమ పెళ్లి ఆల్ థింగ్స్ బుల్షిట్, ఒకరి అవసరానికి ప్రేమ అనే ముసుగు అంతే. ఇప్పుడు నీ కలలో నేను చూస్తున్న ప్రేమ లైఫ్ లాంగ్ ఉండదు, బోర్ కొట్టేస్తాను వీడిని అనవసరంగా చేసుకున్నానని నువ్వే ఏడుస్తావు, బాధపడతావు, అదంతా అవసరమా, నచ్చినన్ని రోజులు లైఫ్ని ఎంజాయ్ చేయాలి, నీకేం కావాలన్నా చిటికలో నీ ముందుంచుతాను, కానీ ఇంకోసారి టాపిక్ మన మధ్య తీసుకొని రాకనంటాడు దేవ్. దేవ్ వెళ్ళిపోతే వీడిని మార్చుకోవాలి ఎలా, నా ప్రేమను గెలిపించుకోవాలి, చిన్నప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్న నాకు నువ్వు ఒంటరివి కాదని నా లైఫ్లోకి వచ్చింది నువ్వు దేవ్, ఎలా వదులుకుంటాను అలా అని పట్టుకోలేను కూడా. దేవ్తో నా సెల్ఫ్ రెస్పెక్ట్ని చంపుకొని రిలేషన్ స్టార్ట్ చేయలేను, ఎలా నువ్వు నాకు మాత్రమే సొంతమైన నా వాడిగా మారుతావు దేవ్ అని మూగగా తనని తానే ప్రశ్నించుకుంటుంది అంశిక.
కథ ఇంకా ఉంది. మరి అంశిక కోరుకున్నట్టుగా దేవ్ మారతాడా? అంశికకి బంగారమైన లైఫ్ని ఇస్తాడా? లేదా దేవ్ తరహాలోనే అంశిక అతని పందాలో వెళ్తుందా? లేదా వీళ్ళిద్దరూ కలకాలం ఇలాగే కలిసి ఉంటారా, విడిపోతారా? వీటన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలని అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.